ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈ సాయంత్రం నా ముందు దీపం పెట్టి అడిగిన వెంటనే నీ మనసుకి నచ్చిన విషయం జరుగుతుంది. ఇప్పుడే జాగ్రత్తగా విను, నీకోసమే ఈ విషయాన్ని నీ దాకా చేరవేస్తున్నాను అని అయితే బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మన మనసులో ఉన్న కోరిక ఎలా నెరవేరుతుందో వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీ మనసు సంతోషంగా ఉండేందుకు ఆరంభమైన ఈ సాయంత్రం నువ్వు ఎదురు చూస్తున్నావని, నీ మనసు ప్రశాంతంగా ఏ విషయమైతే నువ్వు కోరుకుంటున్నావో అది జరగబోతుంది. నీ మనసు ఆనందంగా ఎంతగానో కనకవర్షం విరజిల్లబోతుంది. నమ్మడం లేదా అమ్మా? అది ఏంటో చెబుతాను విను. ప్రతిరోజు నాకు దీపం పెట్టేటప్పుడు నీకున్న వ్యతిరేక శక్తులు కాలిపోతాయి. ఆ వెలుగులో ఉన్న శక్తికి నీలో ఉన్న వ్యతిరేకమైన శక్తులన్నీ కూడా, అంటే నీలో ఉన్న వ్యతిరేక శక్తులు అంటే ఏంటి అనుకుంటున్నావా? కోపం, ద్వేషం, అసూయ ఇలాంటివన్నీ వ్యతిరేక శక్తులు, అవి కాలిపోతాయి. సాయంత్రం వేళలో దీపం పెడితే ఒక దైవశక్తి నిండి ఉంటుంది. నా ముందు భక్తితో నీ యొక్క కోరికలు నా ముందు ఉంచి దీపం పెట్టినప్పుడు నీ యొక్క కష్టం, నష్టం, దిగులు, బాధ, నీ మనసులో ఉన్న దుఃఖం అన్నీ కూడా నశించిపోతాయి. అన్ని అడ్డంకులు కూడా కాలిపోతాయి. ఇవన్నీ లేవు అని చెప్పుకో, నీ జీవితంలో లేకుండానే పోతాయి. నీకైనా ఒక అదృష్టం వస్తుంది. నన్ను నమ్మమ్మా, నమ్ము. నమ్మి నమ్మలేని అద్భుతాన్ని ఆశ్చర్యపడేలా నీకు రప్పించబోతున్నాను. మంచి వార్త నీకోసం ఎదురు చూస్తూ ఉన్న నీకు తప్పకుండా ఆ యొక్క వార్త నీ చెవిన పడుతుంది. నీ మనసులో ఈ సాయంత్రం వేళలో ఒక మార్పు అనేది వచ్చింది కదా, తప్పకుండా నమ్మకం పోయి అలసిపోయిన నీకు ఒక కొత్త ఉత్సాహం అనేది ఏర్పడుతుంది. దానికే కొన్ని సంభవాలు కూడా నీకు జరగనున్నాయి. నీ మనసులో మాత్రమే కాదు, అది నువ్వు ఎదురు చూసే దాని గురించి కూడా మంచి మార్పులు మొలకెత్తబోతున్నాయి. మార్పులు రావా అని ఎదురు చూస్తున్న నీకు మార్పులు తప్పకుండా వస్తాయి. నా దగ్గర చేసే ప్రార్థనలు నేను వింటూనే ఉన్నాను. దేనికైనా మార్పులు నీ జీవితంలో నేను చేస్తూనే ఉన్నాను. ఈ సాయంత్రం నీకు ఇవ్వబోతున్నది నువ్వు అడిగిందే అడిగిందే నెరవేర్చబోతున్నాను. నువ్వు కోరింది ఇవ్వడానికి నేను నా బాధ్యతగా తీసుకుంటున్నాను. కష్టకాలంలో బాధలు దాటి వచ్చిన నువ్వు ఇక నుంచి వసంతకాలం చూడబోతున్నావు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుంచుకో, అవునమ్మా, ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి స్థిరమైనది కాదు అని గుర్తుంచుకో.
దీనికి మించింది ఏదో నీ కోసం ఎదురు చూస్తుంది అని నమ్ము. జీవితంలో ఒక నాణ్యంలా రెండు పక్కల చిహ్నాలు ఉంటాయి. అలాగే జీవితంలో కూడా బాధ, సుఖం, కష్టం, నష్టం, ఆ దుఃఖం, ఆనందం అని రెండు పక్కల రెండు ఉంటాయి. వాటిని తప్పకుండా ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. నీ పక్క వచ్చే వరకు నువ్వు ఎదురు చూడాలి. నీ కాలం చూపిన పక్క చూపులు ఎదురు చూపులు కదా నువ్వు మరొక పక్క నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు ఎదురు చూసే కాలం వచ్చేంత వరకు తప్పకుండా ఎదురు చూసే తీరాలి. ఇంకా ఇంకా నిన్ను ఎదురు చూడనివ్వన్లే, దిగులు వద్దు. ఆశపడినవన్నీ కూడా నీకు ఇష్టపడిన విషయాలన్నీ కూడా చేయడానికి ఇన్ని రోజులు నేను నిన్ను కాచుకొని ఉంచాను. ఎన్నో రోజులు నీ నిరీక్షణకు కావలసిన ఫలితం ఈరోజు ఇవ్వబోతున్నాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా నేను నెరవేర్చి తీరుతాను. నువ్వు ఎందులో కూడా ఓడిపోవు. ఈ సాయి బిడ్డవు. నువ్వు చరిత్రలోనే ఏది కూడా జరగదు అనేది లేదు. ఎందులో అయినా సరే విజయమే ఇవ్వు తండ్రి అని నన్ను స్మరిస్తూ నా ప్రార్థన చేస్తూ ఉన్నందుకు విజయం కలిగిస్తాను. చెప్పు, పూర్తి నమ్మకంతో ఎదురుచూడు, నీకైనా మంచిని జరిపిస్తాను. విశ్వాసం అనేది ఎప్పుడూ ఉంచుకోవాలి. ఎవరి పాపం పూర్తి అవుతుందో వాళ్ళు ఈ సాయి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. నువ్వు ఎప్పుడు నన్ను చేరావో అప్పుడే నీ పాపాలు అన్నీ తొలగిపోయాయి అని అర్థం. నేను తొలగించేశాను అని అర్థం. సత్యమైన మార్గంలో నడువు. నేను సాయి బిడ్డను అని ధైర్యంగా చెప్పుకో. ధైర్యంగా నా బాటలో నడువు. ఈ సాయి ఉన్నాడు అని గంభీరంగా చెప్పుకో. నా జీవితాన్ని నిలబెట్టుకో. అదే బాధ్యత నీ మీద పెట్టినప్పుడు ఆ విషయం నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. ఇది కూడా నువ్వు తెలుసుకోవాల్సిందే. బాబాకు అప్పగించాను కదా, ఇక నేను దిగులు పడవలసిన అవసరం లేదు అని. ఇక నుంచి దేనికి దిగులు చెందకుండా ఎప్పుడూ కూడా నువ్వు ఏదైతే కోరుకుంటావో అది జరుగుతుంది అని నమ్ము. ఇక నుంచి దేనికి కూడా నా సాయి ఉన్నాడు అని నమ్ము. ఈ సాయంత్రమే నీకైన మార్పు తప్పకుండా నీ జీవితానికి ఒక అద్భుతమైన ఆరంభం కాబోతుంది. మంచి మంచి విషయాలు వినబోతున్నావు. మంచి వార్తలు నువ్వు ఎదురు చూస్తావు. దగ్గరగా నువ్వు ఆ మంచి విషయాల దగ్గరికి అయిపోయావు. దేనికోసమైతే ఇన్ని రోజులు ఎదురు చూస్తావో ఇక ఆలస్యం చేయకుండా దానిని నీకు అందిస్తాను. నీ ప్రార్థనలో అన్నీ నెరవేరుస్తాను. నువ్వు ఆనందంగా ఉండు. నీ బాబా నీ కోసం ఇవన్నీ చెప్పారు కదా, ఎందుకోసమో తెలుసా? నీ ముఖంలో ఆనందం చూడడానికి. నా యొక్క మొదటి బాధ్యత నువ్వే. నీ దిగులు దూరం చేయడమే, నిన్ను సంతోషపెట్టడం నా బాధ్యత. ఇప్పటి నుంచి నీకైన రోజు వచ్చింది అని గుర్తుపెట్టుకో. ఎప్పటిలాగే దీపం పెట్టి ఆనందమైన సంతోషమైన ముఖంతో ఎదురు చూడు. తప్పకుండా ఈ సాయి అనుగ్రహం నువ్వు పరిపూర్ణంగా పొందుతావు. ఈ సాయి మీద నమ్మకం ఉన్నవారు ఎప్పుడూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది అని బాబాగారైతే మన కోసం ఒక మంచి సందేశాన్ని పంపించారండి. ఎప్పుడైతే మనం నమ్మకాన్ని పెట్టుకుంటామో ఆ నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది.
నమ్మకం ఉన్న చోట ఎప్పుడూ కూడా ఓటమి అనేది ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినోభవంతు. ఓం సాయిరామ్.